సికింద్రాబాద్ సివిల్ కోర్టుకు బాంబు బెదిరింపు ఈమెయిల్ రావడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. బాంబు ఉందన్న సమాచారం రావడంతో న్యాయవాదులు హుటాహుటిన కోర్టు నుండి బయటికి వచ్చారు. వెంటనే మారేడుపల్లి పోలీసులు సికింద్రాబాద్ సివిల్ కోర్టు చేరుకొని తనిఖీలు చేపట్టారు. డాగ్ బాంబు స్క్వాడ్తో కోర్టు ప్రాంగణంతో పాటు కోర్టు హాల్లో తనిఖీలు చేశారు. చివరికి బాంబు లేదని తేలడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నగరంలోని పలు సివిల్ కోర్టులకు ఇదే తరహా ఈమెయిల్ రావడంతో న్యాయవాదులు, న్యాయమూర్తులు భయాందోళనకు గురయ్యారు.
సికింద్రాబాద్ బార్ అసోసియేషన్ మా ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ గారు ఇప్పుడు చెప్పారు ప్రకారంగా ఇక్కడ అన్ని తనిఖీలు జరుగుతున్నాయి. బాంబు ఉంది, బాంబు ఉంది అని చెప్తే చాలా అందరికీ ఇబ్బంది అవుతుంది. క్లయింట్స్కి ఇబ్బంది అవుతుంది, తర్వాత అడ్వకేట్స్కి, లిటిగేట్స్కి, తర్వాత జడ్జెస్కి, స్టాఫ్కి, ఇంతమందికి ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ కంపల్సరీగా బాంబ్ స్క్వాడ్స్ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టాలి, డిటెక్టర్స్ పెట్టాలి. అప్పుడే మనకి ఏదైనా సేఫ్నెస్ ఉంటుంది. నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, నా కమిటీ వైపు నుంచి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్, జ్యుడిషియరీ అందరికీ కంపల్సరీగా బాంబ్ డిటెక్టెడ్ ఇన్స్ట్రుమెంట్ పెట్టాల్సింది. ఆఫ్టర్ వెరిఫికేషన్ ఓన్లీ వాళ్ళకి అలౌ చేయాల్సింది. అప్పుడే మనకి ఇది ఉంటుంది. Thank you very much for this.
ఈ నజారత్కు బాంబు బెదిరిస్తుందని చెప్పేసి ఒక కాల్ తీసుకోవడం జరిగింది. City civil court, Malkajgiri court, Hyderabad, Secunderabad, ఈ మూడు కోర్టులకు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. ఏదో ఒక అకతాయిలు చేసినా కావాలని మరి ఆట పట్టించడానికి తెలియదు. ఎవరైతే చేసిరో వాళ్ళను కఠినంగా ఖండించాలని ఆ కాలు ఇది చేసి నేను సికింద్రాబాద్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా తీవ్రంగా ఖండిస్తున్నాను.